ఇప్పుడే ఒక ప్రోమో వచ్చింది. ఇంకొక ఓనర్ అవ్వడానికి టెనెన్స్కి ఒక ఛాన్స్ వచ్చిండే అనమాట. ఏంటంటే ఒక టాస్క్ ఒకటి పెట్టిర్రు, కానీ సుమన్ శెట్టి గారిని బాగా హైలైట్ చేసినట్టు అనిపించింది. అక్కడ రీతు గారిని కూడా బాగానే టార్గెట్ చేశారు ఫ్లోరా గారిని అనిపించింది. అండ్ సంజన గారు, మీరేమంటారు కామెంట్ చేయండి. ఇంకొకటి ఫ్లోరా గారు ఇమ్ముగానే సపోర్ట్ చేస్తుర్రు. అక్కడ ఏంటంటే సుమన్ శెట్టి గారిని గేమ్ నుంచి తీసేసింది ప్రియ. కొట్టబాకని చెప్పాను, కొట్టేస్తే ఈసారి గట్ట కొడితే గేమ్ నుంచి తీసేస్తారన్నది. కానీ అది బై మిస్టేక్ తగిలినట్టు అనిపించింది. కానీ ఏం కొట్టాడయ్యా సుమన్ శెట్టి బాక్స్ని, అసలు కాలుతో కొడితే ఆ బాక్స్ అవతల లేసిపోయింది. అది కదా సుమన్ అన్న దగ్గర కావాల్సింది మన ఫైర్ అనమాట. గేమ్ మాత్రం సూపర్గా రసవత్తంగానే సాగుతుంది. దాంట్లో తనుజ గారు టాయ్స్ అన్నీ పోయినట్టు ఆడ అనిపిస్తుంది అనమాట. సుమన్ శెట్టి గారు వెళ్ళిపోయారు అండ్ తనుజ గారు కూడా వెళ్ళిపోయారు. అక్కడ హై హై లిస్ట్లో ఉండేది మాత్రం ఇమ్ము గారు అనిపిస్తుంది. సంజన గారు వెళ్ళిపోయారు. అండ్ ప్రోమో చూస్తే అలా అనిపించింది, కానీ సుమన్ శెట్టి గారిని ఫుల్ హైలైట్ చేశారనిపించింది. ఏమైనా తన్నాడా, ఏమైనా ఆడాడా ఆ కొద్ది నిమిషంలో నాకు మస్తు అనిపించి. మీరు ఎవరైనా చూడకపోతే వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. అండ్ ఫుల్ రాత్రి జరిగిన క్యాప్టెన్సీ టాస్క్లో సో ఫుల్ వీడియో కామెంట్స్ లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ ప్రోమో మాత్రం మస్తు సుమన్ శెట్టి గారిని హైలైట్ చేసినట్టు అనిపించింది అనమాట. బై మిస్టేక్ తగిలింది అనుకోండి, సో ఇలా అనేసరికల్లా ఫ్లోరా గారికి కన్నా తగిలింది. రెండోసారి కూడా ఇలా కొట్టాడు. సో అది అక్కడ కానీ దానికే గేమ్ నుంచి తీయాల్సిన అవసరం లేదు. బట్ ప్రియాకి కొంచెం ఓవర్ యాక్టింగ్కి ఎక్కువ, సంచాలకి ఇస్తే ఇలాంటి దరిద్రపు స్ట్రాటజీలు వాడుతుంది బాగా వరెస్ట్, మనకు అది అందరికీ తెలిసిన విషయమే. అండ్ సుమన్ శెట్టి గారిని బాగా హైలైట్ చేసిర్రు దీంట్లో. అండ్ ఏమంటే రీతు గారిని కూడా బాగానే టార్గెట్ చేసిర్రు ఫ్లోరా గారు. అండ్ ఆమె ఇమ్ము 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 అని అరుస్తున్నా సరే ఆయన గేమ్ ఆయన ఆడుతున్నారు. టాయ్స్ ఇసిరేస్తే ఎవడైనా తీసుకుంటాడు, నేను కూడా తీసుకుంటాను కదా, అంతే అక్కడ జరిగింది. ప్రోమో మాత్రం సూపర్ ఉంది. డే 12 ప్రోమో అదిరిపోయింది అనమాట. సో సాయంత్రం చూడాలి అసలు ఏం జరగబోతుంది అక్కడ అనేది.